హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన మంచి మంచి వీడియో వచ్చేసి ఉచిత గ్రహణం మొర్రి ఆపరేషన్ల గురించి అండి. ఈ వీడియో అయితే మనము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగంగానే ఎదురే బస్ స్టాప్ ఉంటుందండి. మనం అడ్రస్ అయితే ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. జిఎస్ఆర్ హాస్పిటల్కి బస్ అయితే 202 అలాగే 203 ఈ అడ్రస్కి అయితే మనకు తీసుకువెళ్తాయండి. సంతోష్ నగర్ చౌరస్తా దగ్గరండి. సికింద్రాబాద్ స్టేషన్లో దిగంగానే ఈ జిఎస్ఆర్ హాస్పిటల్ అయితే మనకి ఉచితంగా చేయించుకోవాలి అని అనుకుంటే 500 ఫీజు లేకుండా, వైట్ రేషన్ కార్డు ఉంటే 500 ఫీజు కూడా అవసరం లేదండి. ఎన్నో ఊర్ల నుండి అయితే వస్తున్నారండి. 60 సంవత్సరాల నుండి చిన్న పిల్లల వరకు ఇక్కడైతే ఉచితంగా ఆపరేషన్లు అయితే చేసేస్తున్నారండి. గ్రహణం మొర్రి ఉచిత ఆపరేషన్లు మేమైతే మా మనవడికి చేద్దామని వెళ్ళామండి. కానీ బరువు తక్కువగా ఉన్నాడని మాకైతే చేయలేదండి. ఆపరేషన్లు అన్ని టెస్టులు అయితే చేసేసారు. చివరి నిమిషంలో అయితే బరువు తక్కువగా ఉన్నాడని మాకైతే మా బాబుకి ఆపరేషన్ అయితే ఆగిపోయిందండి. అంత దూరం వెళ్ళామండి చాలా ఆశతో, కానీ ఈ ఆపరేషన్ అయితే మా మనవడికి అయితే జరగలేదండి. చాలామంది అయితే చాలా దూరం ఊర్ల నుండి అయితే వస్తున్నారండి. అన్నీ ఉచితమేనండి. ఇక్కడ రూమ్ ఫ్రీగా ఇస్తారండి. అలాగే మనకి భోజనం అయితే పెట్టరండి, మనమే బయట నుండి భోజనం అయితే తెచ్చుకోవాలి. చేసిన 24 గంటల్లోనే దగ్గర ఊర్ల వాళ్ళనైతే పంపేస్తున్నారండి. లేదా దూరం నుండి వచ్చిన వారైతే 5 రోజులైతే కంపల్సరీగా ఉండాల్సిందేనండి. మళ్ళీ నెలకు ఒకసారి హెల్త్ చెకప్కి అయితే తీసుకొని రావాలండి. చాలా చాలా బాగా ఆపరేషన్లు అయితే ఉచితంగా ఇక్కడ చేస్తున్నారండి. మా ఫ్యామిలీలో మా వారు, మా అల్లుడు, మా పాప, నేను వెళ్ళామండి. కానీ ఎంతోమంది ఎన్నో ఊర్ల నుండి వస్తున్నారండి ఇక్కడికి. ఎంతోమంది ఉన్నారండి గ్రహణం మొర్రి పిల్లలు. మా మనవడి అనుకొని మేమైతే చాలా చాలా బాధపడ్డామండి. అలాంటి పిల్లలైతే చాలామంది ఉన్నారండి. చాలామందికి చక్కగా ఆపరేషన్లు అయితే చేసేస్తున్నారండి. ఎల్లంగానే అన్ని టెస్టులు అయితే చేస్తున్నారండి. వీళ్ళేనండి డాక్టర్సు. చాలా బాగా అయితే సర్జరీస్ అయితే చేస్తున్నారండి. మేమైతే కన్సల్ట్ అవటానికి లోపలైతే మా వారు కూర్చున్నారండి. కానీ అన్ని టెస్టులు అయిపోయిన తర్వాత చిన్న ప్రాబ్లం ఉండి మా మనవడికి అయితే చేయలేదండి. చూడండి, పెద్ద బాబు కూడా చేయించుకున్నాడు. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అయితే ఇక్కడ ఈ గ్రహణం మొర్రి ఆపరేషన్లు అయితే చేయించుకోవటానికి చాలా దూరం నుండి వస్తున్నారండి. వీళ్ళని చూడండి, వీళ్ళ పాపకు అన్ని ఆపరేషన్లు అయిపోయాయండి. అయిపోయిన తర్వాత అండి శ్రీకాకుళం నుండి అయితే వచ్చారండి. ముందు వీడియో అయితే చూపించడానికి ఇష్టపడలేదండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. బాయ్.
లోకల్లో వాళ్ళకైతే టికెట్ ఫ్రీ అండి.
మనం ఇక్కడికి వెళ్ళాలి అనుకుంటే బస్సుకి 40 రూపాయలేనండి ఛార్జీ. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.